ZB9 news కి స్వాగతం. పెద్దపల్లి జిల్లా గోదావరిఖనిలో పెద్దపల్లి జిల్లా బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు, రామగుండం మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ కాంగ్రెస్ పార్టీ ఎన్నికలకు ముందు ప్రజలకు ఇచ్చిన హామీలను అమలుపరచడంలో నిర్లక్ష్యం చేస్తుందని, కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలను నిలబెట్టుకుని స్థానిక సంస్థల ఎన్నికలకు వెళ్లాలని అన్నారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు రాష్ట్ర ప్రజలకు బాకీ ఉన్న హామీ కార్డులను ఇంటింటికి వెళ్లి ప్రచారం చేశారు. మహిళలకు నెలకు 2,500, వృద్ధులు, దివ్యాంగులు, కళ్యాణ లక్ష్మి, విద్యార్థులకు స్కూటీలు, ఫీజు రియంబర్స్మెంట్, రైతు భరోసా, ఆటో డ్రైవర్లకు భరోసా వీటన్నిటికి సంబంధించిన పథకాలను అమలు చేయాలని ఆయన డిమాండ్ చేశారు. లేదంటే ప్రజా ఉద్యమంలోకి వెళ్తామని పేర్కొన్నారు. కాంగ్రెస్ పార్టీ చేస్తున్న మోసాలను ప్రజలు ఎండగట్టాలన్నారు. స్థానిక ఎన్నికల ప్రచారానికి వస్తే కాంగ్రెస్ పార్టీ నాయకులను నిలదీయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అవి ఇచ్చోట్లు అడుగురి మళ్ళీ ఓట్లు అంటే అయిపోతుంది.
అన్నిటికీ లీడర్నే కానీ
ఇప్పుడు అప్పుడు ఇచ్చిపోయారు అమ్మ కార్డులు మనకు,
ఇప్పుడు అప్పుడు
అవును.
మళ్ళీ ఇప్పుడు ఈ కార్డు
ఎన్నికల టైంలో
లేదు. మహిళకాయ 2500 ఇస్తామన్నారు, అవి కూడా మరిగా
అవి కూడా లేవు. ఇప్పుడు అవన్నీ కలిపి ఇప్పుడు 20, వీటికి 22. అవును
ఆయన ఇచ్చిన గారు పెద్ద కొడుకు లెక్క నేనైతే ఒక్కరోజు కాదండి, ప్రతి ఎగిలిపూల రోజు కట్టుకున్నా చీరలు నాకు ఇచ్చినందుకు అయితే వీళ్ళందరినీ అడుగుర్రి.
ఒక సంవత్సరం అయితే దుర్గామాతకు మొత్తం అందరం మా లైన్ మొత్తం 30 చీరలు తీసుకున్నాం.
అవును,
అవే దుర్గమాత రోజు నిమజ్జనం కూడా 30 చీరలు ఒక కాడ తెచ్చుకొని అవే కట్టుకున్నాం.
అవే కట్టుకున్నాం.
ఇప్పుడు అది లేదు, ఇది లేదు, ఏది లేదు.
అది పరిస్థితి ఘోరం. నిజమే, ఇది పెద్ద చర్చ నడుస్తుంది.
గట్లున్నది. ఆ కేసీఆర్ అన్నట్టు కట్టె వరకు ఇస్తే ఉద్యమం చేయమంటే ఎవడు చేస్తాడు?
ఇస్తా అన్నారు, ఇస్తారా? ఇవమ్మా ఇట్రా కార్డు ఇవ్వ. ఇచ్చిరుగా కాంగ్రెస్ వాళ్ళు. ఏమని అన్నారంటే 2500 ఇస్తామని అన్నారు, ఇప్పటి వరకు ఇస్తలేరు. అవి 22 నెలల్లో 55,000 రూపాయలు బాకీ అయ్యారు మీకు, అవునా కదా? ఇప్పుడు ఇవన్నిటిని మేమందరం కూడా అడుగుతున్నాం. మీ వృద్ధులకు పెన్షన్ అప్పుడు కేసీఆర్ 4,000 పాతది వస్తుందా? ఎంత ఆయన కదా. అప్పుడు ఎన్నికల టైంలో వాళ్ళు ఏం చెప్పారు? 4,000 ఇస్తామన్నారా లేదా? ఇస్తారా? మరి ఇవ్వకపోతే అడగాలనా లేదా వాళ్ళను? ఎప్పుడు అడుగుతావు? అడగమని అప్పుడు కార్డు ఎట్లా ఇచ్చారు? గ్యారంటీ కార్డు అని. ఇప్పుడు బాకీ కార్డు అని బాకీ కార్డులు వచ్చినాయి. వాళ్ళని ఇచ్చినప్పుడు ఈ బాకీ కార్డు చూపెట్టు, మాకు బాకీ ఉన్నారు మీరు, ఆ పైసలు ఇచ్చినాకనే మమ్మల్ని ఓట్లు అడగాలని చెప్పు.
అవి ఇచ్చినాక మాకు రావాలి.
అయిపోయిందా? దసరా స్టార్ట్ అయిందా?
దసరా అయింది, రాత్రి 1 గంటకి స్టార్ట్ అయింది.
నమస్తే అమ్మా, నమస్తే అమ్మా. ఇగో అమ్మా, ఇక రా లేరు.
ఇస్తలేరు.
ఇప్పటికి 22 నెలల నుంచి వెళ్ళి 55,000 రూపాయలు ఇవ్వాలి.
ఇయ్యాలి.
55,000 రూపాయలు బాకీ ఉన్నారు కదా, ఆ బాకీ కార్డులే ఇగో బాకీ కార్డులు అని
ఫోటో మంచిది అమ్మా, మంచిది పట్టుకో.
పట్టుకో,
మనకు బాకీ ఉన్నాయి, వాళ్ళు వచ్చినప్పుడు అది చూపెట్టి అడగాలి.
బాకీ ఇట్లా చూపెట్టాలి, పట్టుకో, ఇట్లా పట్టుకో.
దీనిలో పైసలు లెక్క చెప్పు అంటే అయిపోయాయి.
తులం బంగారం ఏది?
కందుబలి ఫ్రీ వస్తలేదా?
అన్న సాయిబానికి నాకు.
జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం ఇవ్వాలి. కాంగ్రెస్ బాకీలు మొత్తం ఇవ్వాలి. కాంగ్రెస్ బాకీ మొత్తము. జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కోరుకంటి చంద్రన్న నాయకత్వం.
ఇప్పుడు ఆడ వేసింది కదా, ఏడా ఒకసారి రాకుండా చూసినావా? ఇంత ఎత్తు కట్టిండా? ఎన్నికల సమయంలో ఇచ్చినటువంటి గ్యారంటీ కార్డులో ఉన్నటువంటి హామీలన్నింటినీ కూడా అమలు చేయాలని ప్రజలందరూ కూడా కోరుకుంటున్నటువంటి ఈ యొక్క సందర్భంగా బీఆర్ఎస్ పార్టీ బాకీ కార్డు ప్రతి ఇంటికి కూడా ఇవ్వడం జరుగుతూ ఉన్నది. ఆనాడు ఇచ్చినటువంటి హామీలలో 2500 మహిళలకు, అదేవిధంగా 4000 రూపాయల పెన్షన్, స్కూటీలు, వికలాంగులకు 6000 రూపాయల పెన్షన్, కళ్యాణ లక్ష్మి తులం బంగారం, ఈ విధంగా వారు ఏవైతే కాంగ్రెస్ పార్టీ నాయకులు మోసపూరితంగా ఆనాడు ప్రజలకు ఇచ్చినటువంటి హామీలన్నింటినీ కూడా ఎలా అమలు చేయాలి, నెరవేర్చాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఈరోజు 45వ డివిజన్లో చిలకలపల్లి శ్రీనివాస్ గారు ప్రెసిడెంట్గా, ఈ యొక్క టౌన్ ప్రెసిడెంట్గా, డివిజన్ ఇన్ఛార్జు దుమ్మేటి వాసు నేతృత్వంలో ఈ కార్డుల పంపిణీని చేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో కౌశిక హరణ గారు, అదేవిధంగా అభిషేక్ రావు గారు, డిప్యూటీ మాజీ మేయర్ గారు, బీఆర్ఎస్ పార్టీ నాయకులందరూ కూడా పాల్గొనడం జరిగింది. ఈ సందర్భంగా ప్రజల నుండి అనూహ్యమైనటువంటి స్పందన. కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు దసరా పండుగ సందర్భంగా బతుకమ్మ చీరలు ఇస్తే ఆ బతుకమ్మ చీరలతోనే మేము పండుగ జరుపుకునేటువంటి వాళ్ళం. 2 సంవత్సరాలైంది. ఈసారి 2 చీరలు ఇస్తామని అన్నారు. 2 చీరలు కాదు, ఒక్క చీర కూడా ఇయ్యలేదు.
ఈ డబ్బులన్నీ దోసుకొని సంచుల మూటలను ఢిల్లీలో పంపుతున్నటువంటి ఈ యొక్క రేవంత్ రెడ్డికి తప్పకుండా రేపు స్థానిక సంస్థల ఎన్నికలలో బుద్ధి చెబుతామని ప్రజలందరూ కూడా ఇలా అంటున్నటువంటి సందర్భాన్ని మేము ప్రత్యక్షంగా చూస్తున్నాం. బీఆర్ఎస్ పార్టీ ప్రజల పక్షాన, ప్రజలు ఎక్కడ ఇబ్బంది ఎదుర్కొన్నా, ప్రజలకు ఏ ఇబ్బంది కలిగినా అండగా ఉంటుంది. ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చేంత వరకు కూడా ప్రజల పక్షాన నిలబడి ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ నాయకులను నిలదీస్తామని కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం.
జై తెలంగాణ.